t20 world cup టీమిండియాను ఎంపిక చేయడంలో రాజకీయం జరిగిందా? అందుకే rinku singh ను పక్కన పెట్టారా? లేదు లేదు, బరాబర్ rinku singh ను బలిపశువే చేశారు. ఈ మాటలు అంటోంది నేను కాదు, మాజీ క్రికెటర్ శ్రీకాంత్ అంటున్నారు. ఇదో చెత్త సెలక్షన్. rinku singh దక్షిణాఫ్రికాలో మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్లో ఆడాడు. ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్ గుర్తుందా మీకు? భారత్ 22కే 4 వికెట్లు కోల్పోయినప్పుడు రింకు కీలక ఇన్నింగ్స్ ఆడాడు. భారత్ తరపున ఎప్పుడు ఆడే అవకాశం వచ్చినా శక్తి వంచన లేకుండా ఆడాడు. నిజంగా rinku singh కు ప్లేస్ లేదా అంటే ఉంది. ఎందుకంటే వెస్టిండీస్ అమెరికా పిచ్లపై జరిగే t20 world cup కోసం నలుగురు స్పిన్నర్లను సెలెక్ట్ చేయడం ఎందుకు? అక్షర్ పటేల్ ప్లేస్లో rinku singh ను తీసుకుంటే సరిపోతుంది కదా అన్న ఫీలింగ్ ఆయన వ్యక్తం చేశారు. కేవలం ఐపీఎల్ ప్రదర్శన చూసి దుబేను ఎంపిక చేయడం, rinku singh ను ఈ ఐపీఎల్లో సరిగా ఆడట్లేదు అన్న కంక్లూజన్కు సెలెక్టర్లు వచ్చారేమో అనిపిస్తుంది. కానీ అది నిజం కాదు. శివమ్ దుబే, rinku singh ల మధ్య చాలా వ్యత్యాసం ఉంది ఈ ఐపీఎల్లో. అదేంటంటే శివమ్ దుబే ఇంపాక్ట్ ప్లేయర్గా ప్రతి మ్యాచ్కు వస్తూ నెంబర్ 4 పొజిషన్లోనే దిగుతున్నాడు. ఆల్మోస్ట్ 7th over నుంచి 15th over మధ్య బ్యాటింగ్ చేస్తున్నాడు, అవకాశాలు వస్తున్నాయి. rinku singh కు అలా కాదు. కేకేఆర్లో నరైన్, సాల్ట్, శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ ఇలా టాప్ ఆర్డర్ దుమ్ము దులపడంతో rinku singh కు ఛాన్సెస్ దొరకట్లేదు. చాలా మ్యాచ్ల్లో అసలు బ్యాటింగ్కే రావట్లేదు. సో ఇది పెట్టుకొని మనోడు వర్త్ కాదు అన్న ఫీలింగ్కి రావడం కరెక్ట్ అయితే కాదు. రిజర్వ్ బ్యాకప్ కోసం సెలెక్ట్ చేసిన నలుగురిలో rinku singh పేరు పెట్టారు. కానీ మెయిన్ 15 మెంబర్స్ జట్టులో rinku singh ఉండాల్సిందేనన్న అభిప్రాయం క్రికెట్ అభిమానులతో పాటు మాజీ క్రికెటర్లు కూడా మెజారిటీగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు t20 world cup లో rinku singh లేకపోవడాన్ని?